అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే. మిఠాయి అంటే ఆలివ్.
పహల్గాం ఉగ్ర దాడి తర్వాత పాకిస్తాన్ పరిస్థితి మరింత దిగజారింది. ఇప్పటికే తీవ్ర నగదు కొరత, ఆర్థిక సంక్షోభంతో కొట్టుమిట్టాడుతున్న పాకిస్తాన్కు భారత్ విధించిన పహల్గాం ఆంక్షలు కూడా తోడవటంతో మరింత సంక్షోభంలోకి కూరుకుపోతోంది. భారత్తో ఏ క్షణమైనా యుద్ధం ప్రారంభం కావచ్చునన్న వార్తలతో ఆ దేశ ద్రవ్యోల్బణం కొండెక్కింది. ఇప్పటికే ఆహార పదార్థాల ధరలు ఆకాశాన్నంటుతున్నాయి. పాకిస్తాన్లో బియ్యం, కూరగాయలు, పండ్లు, చికెన్ ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. ప్రస్తుతం అక్కడ కేజీ చికెన్ ధర 798 రూపాయలు, కిలో బియ్యం ధర 339, గుడ్లు డజన్ 332, యాపిల్ కేజీ 288, పాలు లీటర్ 224, బ్రెడ్ 500 గ్రాములు 161, అరటి పండ్లు కిలో 176, టమాటో కిలో 150, ఆలుగడ్డ కిలో 105, ఆరెంజ్ కిలో 216 రూపాయల ధర పలుకుతున్నాయి. ఎగుమతులపై భారత్ విధించిన ఆంక్షల కారణంగా పాకిస్తాన్లో పలు అత్యవసర మందులకు తీవ్ర కొరత ఏర్పడుతుందని అక్కడి అధికారులు ఆందోళన చెందుతున్నారు. ఆకలి చావులతో అలమటించే పరిస్థితితో కొట్టుమిట్టాడుతోంది. ఆహార భద్రత లేక కోటి మందికి పైగా పాకిస్తానీయులు ఆకలితో అలమటించే ప్రమాదం ఉందని అంచనా వేస్తున్నారు. ఇది చాలా భయంకరమైన పరిస్థితి. పాకిస్తాన్ ఆర్థిక భవిష్యత్తు చాలా నిరాశజనకంగా కనిపిస్తోంది. ప్రపంచ బ్యాంకు అంచనాల ప్రకారం గ్రామీణ ప్రాంతాల్లో వాతావరణ మార్పుల ప్రభావం వల్ల వరి, మొక్కజొన్న వంటి ప్రధాన పంటల ఉత్పత్తి చాలా వరకు తగ్గిపోతోంది. ఇది ఆహార కొరతను మరింత తీవ్రతరం చేసి ఇప్పటికే దారుణంగా ఉన్న ఆహార భద్రత లేమితో అల్లాడుతోంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో కోటికి పైగా పాకిస్తానీయులు ఆకలి ప్రమాదంలో ఉన్నారని, వ్యవసాయంపై ఆధారపడిన గ్రామీణ ప్రాంతాలు అత్యంత దారుణంగా ప్రభావితమవుతాయని ఈ నివేదిక పేర్కొంది. ఆర్థిక సంక్షోభం నిత్యావసర సేవలను కూడా దెబ్బతీసింది. సగటు ద్రవ్యోల్బణం ఆందోళనకర స్థాయికి చేరింది. బ్రెడ్, బంగాళాదుంపలు, టమాటాలు, పండ్లు వంటి ప్రాథమిక ఆహార వస్తువుల ధరలు అమాంతం పెరిగిపోయాయి. దీంతో చాలా కుటుంబాలు కనీసం 2 పూటల భోజనం కూడా భరించలేని అస్థిరమైన పరిస్థితిలోకి నెట్టబడ్డాయి. ధరల పెరుగుదల సామాన్యుల నడ్డి విరుస్తోంది. ఇలాంటి దారుణమైన ఆర్థిక పరిస్థితిలో పాకిస్తాన్ సతమతమవుతూ ఉండగా పొరుగు దేశం భారత్తో ఉద్రిక్తతలు మరింత తీవ్రమయ్యాయి. భారతదేశం తీసుకున్న నిర్ణయాల ప్రభావం పాకిస్తాన్ స్టాక్ మార్కెట్పై కూడా స్పష్టంగా కనిపిస్తోంది.
ఆ దేశ స్టాక్ మార్కెట్ రోజు రోజుకు మరింతగా దిగజారుతోంది. అంతేకాకుండా పెట్టుబడిదారులు కూడా డబ్బును కోల్పోతున్నారు. ఇక మరోవైపు పాకిస్తాన్ విదేశీ మారక నిల్వలు కూడా 15.75 బిలియన్ డాలర్లకు తగ్గిపోయాయి. 2023 సంవత్సరంలో భారత్ పాకిస్తాన్ మధ్య అట్టారి వాఘా సరిహద్దు ద్వారా దాదాపు 3,800 కోట్ల విలువైన వాణిజ్యం జరిగింది. ఇందులో మందులు, కోళ్ల మేత, పండ్లు, కూరగాయలు, అలాగే రసాయనాలు ఉన్నాయి. కానీ పహల్గాం ఉగ్ర దాడి తర్వాత భారతదేశం ఈ సరిహద్దు చెక్ పోస్ట్ ను లాక్ చేసింది. పాకిస్తాన్ ఫార్మా పరిశ్రమ 30 నుండి 40% ముడి పదార్థాల కోసం భారతదేశంపై నేరుగా ఆధారపడి ఉంది. భారతదేశం నుండి సప్లై ఆగిపోయిన వెంటనే పాకిస్తాన్లో వైద్య సంక్షోభం తీవ్రతరం కావటం మొదలైంది. నివేదికల ప్రకారం పాకిస్తాన్ ఆరోగ్య అధికారులు ఇప్పుడు మందుల సప్లై ఎలాగైనా నిర్వహించగలిగేలా ఎమర్జెన్సీ ప్లాన్స్ రూపొందిస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో రాబోయే రోజుల్లో పాకిస్తాన్లోని సామాన్య ప్రజల జీవితం మరింత కష్టంగా మారొచ్చు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.